నేరాల నియంత్రణలో భాగంగా పోలీసులు తీసుకున్న ముందస్తు చర్యలతో వరంగల్ పోలీస్ కమిషనరేట్ పరిధిలో ఈ ఏడాది నేరాలు అదుపులో ఉండటంతో పాటు తగ్గుముఖం పట్టినట్లుగా వరంగల్ పోలీస్ కమిషనర్ అంబర్ కిషోర్ ఝా చెప్పారు. పోలీస్ కమిషనరేట్లో 2024కు సంబంధించి క్రైమ్ రౌండప్ మీడియా సమావేశాన్ని శనివారం కమిషనరేట్ కార్యాలయంలో ఏర్పాటు చేశారు. ఈ సమావేశంలో పోలీస్ కమిషనర్ మాట్లాడుతూ, వరంగల్ పోలీసులు ముందస్తు ప్రణాళికలు, సమాచారంతో నేరాలను పూర్తి స్థాయిలో నియంత్రించడం జరిగిందని అన్నారు. ముఖ్యంగా పోలీసులు నేరాలను కట్టడి చేయడంతో పాటు నేరస్తులను పట్టుకోవడంలో సాంకేతిక పరిజ్ఞానం కీలకంగా మారిందని చెప్పారు. గత ఏడాదితో పాటు ప్రస్తుత ఏడాది జరిగిన నేరాలకు వ్యత్యాసాలను పోలీస్ కమిషనర్ వివరించారు. ప్రధానంగా ప్రస్తుత ఏడాది 14,406 కేసులు నమోదు కాగా, గత ఏడాది కన్నా 3.21% కేసులు తక్కువగా నమోదు కాబడ్డాయని చెప్పారు. అలాగే గత సంవత్సర గణాంకాలను ఆధారంగా చేసుకొని ప్రస్తుత సంవత్సరంలో హత్యలు 16.67% తగ్గాయని, అలాగే ఆస్తి నేరాలకు సంబంధించి స్వల్పంగా 2.23% తగ్గడంతో పాటు 11 కోట్ల 81 లక్షల రూపాయల విలువైన చోరీని సొత్తును స్వాధీనం చేసుకున్నట్లు కమిషనర్ వివరించారు. ఇందులో భాగంగా గత ఏడాది 1558 రోడ్డు ప్రమాదాలు జరగగా, ప్రస్తుత సంవత్సరంలో 1434 రోడ్డు ప్రమాదాలు కేసులు నమోదయ్యాయని, అలాగే ఈ రోడ్డు ప్రమాదాల్లో గత సంవత్సరం 499 మంది మరణించగా ఈ ఏడాది 417 మంది మరణించారని చెప్పారు. గత ఏడాది కన్నా ఈ ఏడాది 12.30% తక్కువగా రోడ్డు ప్రమాదాల కారణంగా సంభవించే మరణాలు తగ్గుముఖం పట్టాయని అన్నారు. సైబర్ నేరాలకు సంబంధించి 772 కేసులు నమోదు కావడంతో పాటు సైబర్ నేరగాళ్ల నుండి సుమారు కోటి 30 లక్షల రూపాయలను తిరిగి స్వాధీనం చేసుకోబడిందని చెప్పారు. పోలీసులు తీసుకున్న చర్యల్లో భాగంగా 147 కేసుల్లో సుమారు 2 కోట్ల 63 లక్షల రూపాయల విలువ గల గంజాయిని పోలీసులు స్వాధీనం చేసుకోవడంతో పాటు 321 మంది నేరస్తులను అరెస్టు చేయబడ్డారని చెప్పారు. ఈ సమావేశంలో east zone DCP Ravinder, ASP Manan Bath, అదనపు డీసీపీ రవి, ఏసీపీలు జితేందర్ రెడ్డి, డేవిడ్ రాజు, ఇన్స్పెక్టర్లు శ్రీనివాస్, కరుణాకర్ తదితరులు పాల్గొన్నారు. ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి.
Commendable achievement, especially gutka cases, almost 1.59 crore plus gutka cases register చేయడం జరిగింది. PDS rice 1 crore 56 lakh 87,000 seize చేయడం జరిగింది. అదేవిధంగా పీడిఎస్ రైస్ తో సహా గుట్కాలో కూడా 1 crore 39 lakh 64,000. Last year it was zero, this time it is 1.39 crore.
అదేవిధంగా గాంజా నార్కోటిక్ సబ్స్టాన్స్ కూడా చాలా మంచి పర్ఫార్మెన్స్ ఉంది. ఆల్మోస్ట్ 58 కేసెస్ బుక్ చేయడం జరిగింది. More than 20 commercial cases కూడా ఉంది. Total 139 accused and 2 crore plus వాల్యూకి గాంజా seize చేయడం జరిగింది. ఆ కారణంతోనే మనకు ఈ సంవత్సరంలో ఎక్కడా కూడా major law and order break జరగలేదు. I hope that we will improve upon this in future. Definitely నిన్న జరిగిన క్రైమ్ మీటింగ్లో కూడా మనము భవిష్యత్తులో ఏ ఏ విషయం మీద ఫోకస్ చేయాలి, ఏ విధంగా మనము టీమ్స్కి మోటివేట్ చేయాలి, ట్రైన్ చేయాలి, అది కూడా డిస్కస్ చేయడం జరిగింది. ఇప్పుడు కొత్తగా మనకు ఆల్మోస్ట్ 800 కానిస్టేబుల్స్ కమిషనరేట్కి జాయిన్ చేస్తే ఆల్మోస్ట్ అన్ని పోలీస్ స్టేషన్స్లో ఇప్పుడు వేకెన్సీ ఫిల్ అయింది. ఈ కొత్త ఆఫీసర్స్తో సహా పాత ఆఫీసర్కి కలిపి ఒక మంచి టీం తయారు చేసి రెగ్యులర్గా మేము ట్రైనింగ్ కూడా పీటీసీలో మన సిటీ ట్రైనింగ్ సెంటర్లో కూడా కండక్ట్ చేస్తున్నాము. సో that ఒక మంచి బిహేవియర్, ఒకటే ఉద్దేశం, ప్రజలతో కలిసి శాంతి భద్రత మెయింటైన్ చేయాలి. శాంతి భద్రతలో ఇబ్బంది పెట్టే వాళ్ళు ఎవరు ఉంటే వాళ్ళ మీద కఠిన చర్య తీసుకోవాలి. Thank you one and all. Individual cases గురించి డిస్కషన్కి కరెక్ట్ ప్లేస్ లేదు. అన్ని కేసెస్లో మనము ఎఫర్ట్ పెడుతున్నాము. లీగల్ ప్రాసెస్ నడుస్తుంది, మనము కూడా మన పని చేయాలి. డెఫినెట్లీ కేసు బుక్ చేయడం జరిగింది. ఎవరు ఉంటే వాళ్ళకి బ్యాక్గ్రౌండ్తో మనకు సంబంధం లేదు. పోలీస్ స్టేషన్లో ఎవరు వెళ్ళినా వాళ్ళకి కంప్లైంట్ చూసి నిజం నిజాయితీగా కేసు రిజిస్టర్ అవుతుంది and police will definitely take its action. Important ఉంది. ఇయర్ ఎండింగ్ ప్రోగ్రామ్స్కి ఇప్పుడు ఆర్డర్ వచ్చింది డైరెక్టర్ ప్రొహిబిషన్ ద్వారా. సో టైమింగ్స్ స్పెసిఫిక్గా మెంట్ చేయడం జరిగింది. ఆ టైమింగ్ మనము ఇంప్లిమెంట్ చేస్తాము. అదేవిధంగా ఒక వారం ముందే నుంచి మనం ప్రిపరేషన్ స్టార్ట్ చేసాము. Specially drunk and driving test, road మీద పెట్రోలింగ్ పెంచుకోవడం జరిగింది. పోలీస్ టీమ్ పెట్రోలింగ్తో సహా సీనియర్ ఆఫీసర్స్ కూడా రోడ్ మీద పెట్రోలింగ్ చేస్తున్నారు. ఈ అన్ని ఎఫర్ట్స్ ఒక రోజు మనము చేస్తాము అట్లా లేదు, ఒక వారం ముందే నుంచి స్టార్ట్ చేసి డెఫినెట్లీ లాస్ట్ ఇయర్ ఎట్లా మనం పీస్ఫుల్గా హ్యాపీగా నెక్స్ట్ ఇయర్లో వెళ్ళాము, అదేవిధంగా ఈ సంవత్సరం కూడా మనము పీస్ఫుల్గా హ్యాపీగా అందరు సంతోషపరంగా నెక్స్ట్ ఇయర్కి పోతాము. అది మన ఎఫర్ట్స్ ఉంటుంది. Thank you. Traffic is a very important agenda మన డిస్కషన్లో. ఇప్పుడు ట్రాఫిక్లో కూడా సఫిషియంట్ మ్యాన్ పవర్ ఇవ్వడం జరిగింది. జనగాంలో అంటే ఈ సిటీ సంబంధించిన లేకున్నా కూడా కమిషనరేట్ సంబంధించిన ఉంటే స్పెసిఫిక్ ట్రాఫిక్ డిటాచ్మెంట్ 10 మెంబర్స్కి ఇవ్వడం జరిగింది. సిటీలో కూడా మనము అడిషనల్గా అంటే ట్రాఫిక్ సిబ్బందితో సహా కలిసి ఏఆర్లో ఉన్న మెన్కి కూడా స్పెసిఫిక్ టైమింగ్ ఎప్పుడు కూడా పెద్ద పండుగ టైం ఉంటే వాళ్ళకి డిప్లాయ్ చేస్తున్నాము. మీరు.